హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఇది మేము తిరుమలకి వెళ్ళే రోజు వ్లాగ్ అనమాట. తప్పకుండా చూడండి, మీకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇందులో నేను కొన్ని టిప్స్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. నేను మిస్ అయినవైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. ఇందులో నా గుండు ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు, వీలైతే నేను షేర్ చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను అనమాట. మా సైడ్ అయితే ఏం ఆచారం ఉందంటే మేనమామ ఇట్లా కూర్చోబెట్టేసుకొని కత్తిరింపులు అయితే 3 ఇవ్వాలి పుట్టిన పిల్లకని చెప్పేసి మా సైడ్ అయితే ఇట్లా ట్రెడిషనల్ ఉందన్నమాట, ట్రెడిషన్. ఇది వచ్చేసి నా తమ్ముడు అనమాట, మా ఓన్ బ్రదర్. ఇంకా పాపకైతే వాడు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నాడు అనమాట. సో వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాడు రాలేకపోతే మా తమ్ముడు అయితే ఇంట్లోకి వచ్చి ఇలా దేవుడి ముందర అయితే కత్తిరింపులు అయితే చేస్తున్నాడు. ఇవి తీసుకొని వెళ్ళేసి మేము ముక్కొని అయితే హుండీలు అయితే వేసేసుకొని ముక్కోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా కవర్లో అయితే స్టోర్ చేసుకొని వెళ్ళాను. అంటే రాని పరిస్థితిలో ఇంకేం చేయలేం కదండి, అందుకని అయితే ఇలా 3 కత్తిరీలు తీసుకొని ఇలా దేవుడికి అయితే హుండీలో వేసి ముక్కు అయితే తీర్చుకున్నాం అనమాట. మా సైడ్ అయితే ఇలా ఉందండి, మీ సైడ్ ఎలా ఉంటుందో మరైతే నాకు తెలీదు. ఇంకా ఇంట్లో మనం ఖచ్చితంగా మంచిగా మొక్కుకొని వెళ్ళాలి కదా. ఇంక ఇంట్లో అంతా పూజ అయిపోయింది. ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట, అంటే నేను వీడియో తీసిన నిన్నటిదనమాట. కొంచెం షాపింగ్ ఉంది. నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ పెట్టుకున్నానండి డ్రెస్సెస్. పాపకు కూడా మీషోలో పెట్టాను, కన్నయ్యకి కూడా మీషోలోనే పెట్టాను. ఇంకా నేను కూడా ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే తీసుకోలేదు, ఎందుకులే వద్దు అన్నాడు. బట్ తీసుకోలే, దర్శనానికి వెళ్ళేటప్పుడు కొత్తది వేసుకుందు అని చెప్పి నేను మాత్రం ఫోర్స్ చేసి తీసుకోమన్నాను. ఇదేంటంటే అండి అన్లిమిటెడ్లో తీసుకున్నాము, కలెక్షన్ బాగానే ఉంది. ఇది ఎందుకు పోయిన ప్రతిసారి చూస్తూ ఉంటాను, ఇది ఎందుకు ఉందబ్బా ఇక్కడ అని చెప్పేసి, మళ్ళీ ఇది ఎందుకు ఇక్కడ ఉంది అని నేను అడిగితే మా ఆయన్ని, అది మీ అందరికి తెలుసేమో బట్ నాకు తెలియదండి, అందుకే చెప్తున్నాను, మీరైతే నవ్వుకోవద్దండి. అవి మన ఫుడ్ ఎంత, అదే మన పాదము ఎంత సైజు ఉందా అని చెప్పేసి అందులో పెడితే మనకు అర్థమవుతుందంట, అందుకంట. ఇంకా బాబుకి షూ చూస్తుండే, ఇవి చాలా బాగున్నాయి అని చెప్పేసి, ఇంకా లైటింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా కన్నయ్య మంచిగా ఎంజాయ్ చేస్తాడులే అని చెప్పేసి కొంచెం లైట్ లైట్గా షాపింగ్ ఉంటే షాపింగ్ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా అన్లిమిటెడ్లో అయితే ఎవరైనా కడప వాళ్ళు చూస్తున్నట్టయితే స్టాక్ అయితే ఇలా ఫుట్వేర్ అయితే చాలా బాగున్నాయండి, చాలా రీజనబుల్ కూడా ఉంది. వెరైటీ వెరైటీగా ఇంకా చాలా బాగున్నాయి. మీకు ముందు వీడియోలో కనిపించి ఉంటాయి కదండి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా నేను కూడా తీసుకుందామని వెళ్ళి చూసుండే, బట్ నాకు అంత మంచిగా ఏం నచ్చలేదు. షూ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఇంటి నుంచి అయితే తిరుమలకి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇది వచ్చేసి మేము ఎలక్ట్రిక్ బస్ అయితే ఎక్కినామండి. అంటే ట్రైన్ మాకు మేము అనుకున్న టైం కల్లా రీచ్ చేయలేకపోయినాము, అందుకని చెప్పేసి ఎలక్ట్రిక్ బస్లో అయితే వెళ్ళినాం అనమాట. చాలా బాగుందండి, అసలు స్మూత్గా ఉంది అనమాట జర్నీ. ఇంతవరకు ఎవరైనా ఎలక్ట్రిక్ బస్ ఎక్కకపోయి ఉంటే ఖచ్చితంగా ఎక్కండి, చాలా బాగుందన్నమాట. ఇంకెవరెవరు వెళ్ళారంటే నేను, మా అమ్మ, మా ఆయన, నా చిట్టి తల్లి అయితే వెళ్ళినాము. కన్నయ్య హెయిర్ చూసారా అండి ఎంత బాగున్నాయో కన్నయ్య హెయిర్. ఇంకా చిట్టి తల్లి చూసారా, తను ఫస్ట్ టైం అనమాట బస్సు ఎక్కడము. చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంది తను ఫస్ట్ టైం ఎక్కడము. నేను ఇంతకుముందు ఎలక్ట్రిక్ బస్సు ఇంతకుముందు ఒక్కసారి ఏమో ఎక్కుండే, మళ్ళీ ఎప్పుడు ఎక్కలేదు, మళ్ళీ ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగా అయితే జరిగింది. ఇంకా తిరుపతికి అయితే వచ్చేసినాం అనమాట. అక్కడ మీకు కనిపిస్తుందా అండి వెంకటేశ్వర స్వామి ఫేస్ అనమాట, హెడ్, నోస్, మౌత్, మీకు అర్థమవుతుందా? ఇంకా తీసే లోపలే రన్నింగ్ అయితే వచ్చేసింది. ఇంకొక రూమే, ఒక కిందనే మేము తిరుమలలోనే ఒక తిరుమలలో కాదండి తిరుపతిలోనే మేము ఒక రూమ్ తీసుకున్నాము. ఇది చాలా రీజనబుల్ అనమాట. ప్రతి ఒక్కరూ ఎఫర్ట్ చేసే అంత ప్రైస్ అనమాట. రోజుకు వచ్చేసి 1500 అనమాట. వర్తే అనిపించింది మాకు. పైన అయితే ఇంకా మాకు రూమ్స్ అయితే అసలు దొరకలేదండి. చాలా ట్రై చేసాము, లాస్ట్ మినిట్ వరకు ట్రై చేసాము, ఇంకా దొరకలేదనమాట. సరేలే తిరుమలలోనే రూమ్ తీసేసుకొని తిరుపతిలోనే రూమ్ తీసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే గుండు చేసుకో అంటే మనకి ఏమేమి కావాలో నెక్స్ట్ డేకి కావాల్సినటువన్నీ ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే అయితే గుండు చేయించుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఒక పేరు అయితే పెట్టేసుకున్నాము బ్యాగ్లో, నాకు, చిట్టి తల్లికి, కన్నయ్యకి, మా ఆయనకైతే 1 1 పేరు పెట్టేసుకొని ఇంకా పైకి అయితే బయలుదేరుతున్నాము. ఎందుకంటే ఇంకా అక్కడే గుండు చేసుకుని అక్కడే బాత్రూమ్స్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా సో అక్కడే దర్శనానికి అక్కడే రెడీ అయ్యేసి ఇంకా డైరెక్ట్ దర్శనానికి వెళ్ళి మళ్ళీ రూమ్కి వచ్చేయచ్చు అన్నట్టు పర్పస్ అయితే మేము పోతున్నాము. ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మేమైతే ఈ గార్డెన్ ఈ హోటల్ అయితే స్టే చేసినాం అనమాట. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనా, ఇది ఎంతవరకు ఎవ్వరికి తెలీదు, మా ఫ్యామిలీలో కూడా. నేను మా ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నామని మీ ఆల్మోస్ట్ నా వీడియోస్ చూసే మీ అందరికీ తెలుసు కదా. సో మేము పెళ్ళి చేసుకున్న తర్వాత మేము ఫస్ట్ వచ్చిన హోటల్ అనమాట ఇది. మేము ఇక్కడే ఉన్నాం అనమాట. వన్ డే ఉన్నాము, నెక్స్ట్ డే అయితే ఇంటికి వెళ్ళినాంలేండి, అది వేరే విషయము. ఇంకా క్యాబ్ అయితే వచ్చేసింది. మేమైతే ఇంకా పైకి దర్శనానికి కార్లో అయితే వెళ్ళినాం అనమాట, అదే జీప్లో వెళ్ళినాము. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా మీరు వెళ్ళారా అండి? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా కమెంట్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలా జరిగింది ఏంటి, మీకు మధ్యలో ఏమైనా ఇన్సిడెంట్స్ అయినాయా, ఏమన్నా మంచిగా మీకు ఏమైనా కనిపించిందా అని చెప్పి ఇట్లా కూడా చూడండి. ఫస్ట్ అయితే ఈ హోటల్కి వెళ్ళాలనుకున్నాము, కానీ అక్కడ చాలా 3000 4000 ఉంది పర్ డే. మనకు అంత సీన్ లేదులే, మనకు అందుకు అంత ప్రైజ్, మనకు మంచిగానే. ఇంకా మేమైతే ఆ రూమ్ తీసుకున్నాం. ఆ రూమ్ అయితే చాలా బాగుందండి. నాకు పేరు అయితే గుర్తులేదు, మమతానో ఏదో అంటారు మరి. ఇంకైతే ఇంకా బ్రిడ్జ్ పై నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఇంకా కొద్ది క్షణాల్లో మనమైతే ఘాట్ రోడ్కి అయితే చేరేసుకుంటాము. చాలా బాగుంటుంది కదండి, చాలా చాలా బాగుంటుంది కదా. అట్లా అట్లా వెళ్తూ ఉంటే భలే బాగుంటుంది, మధ్య మధ్యలో ఫారెస్ట్. ఇంకైతే అండి నాకు ఎవ్రీ టైం వెళ్ళేటప్పుడు నాకైతే ఒకటే భయం వేస్తుంది. అది ఏంటో అనుకుంటున్నారా? అదే ఒకసారి చిన్నప్పుడు లాస్ట్ ఒక 3 years back చిన్నపిల్ల ఇన్సిడెంట్ జరిగింది కదా, పులి వచ్చి తీసుకొని పోయింది అది చాలా సాడ్ కదా. నాకు అదైతే ఇప్పటికీ గుర్తొస్తూనే ఉంటుంది. ఇంకా మా ఆయనకి కొంచెం అమౌంట్ అవసరం అయితే ఇంకా తీసుకుందామని ఇక్కడికి వెళ్ళాడనమాట. బట్ అది క్లోజ్ అయింది. ఇంకా మళ్ళీ వేరే చోట చూసుకోవాలని చెప్పేసి వెళ్తున్నాము. చూస్తున్నారండి, ఎందుకు ఈ కొండ చూస్తేనే ఎంతో బాగా అనిపిస్తుంది. మీకు గోపురం కనిపిస్తూ ఉందా అండి? I hope మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అసలు ఎలా కట్టారండి బాబు అలాగా, అసలు అలా అక్కడ ఉందని ఎలా తెలుసండి? అంత అద్భుతమేనండి. మీరు ఎవరైనా దేవుడు లేడు అది ఇది అనుకుంటే అస్సలు అలా అనుకోవద్దండి. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడండి. దేవుడే ఇదంతా మనల్ని నడిపిస్తున్నాడు. ఇంకా ఫస్ట్ ఇక్కడైతే దండం పెట్టేసుకున్నాము. ఈయన పేరు గరుత్మంతుడా ఏం పేరు అండి నాకు ఏం తెలియదు, నన్ను క్షమించండి నాకు తప్పుగా ఏమైనా చెప్పి ఉంటే. ఇంక ఇక్కడ చెక్కింగ్ కదండి, ఇక్కడ అయితే దిగేసి చెక్కింగ్కి అయితే వెళ్ళాలి కదా. చూసారండి, మేము వెళ్ళినప్పుడు చాలా రష్ ఉండేదన్నమాట. ఒక రోజు కూడా దర్శనం అయ్యే ఒక రోజంతా పట్టిందనమాట దర్శనానికి. ఇంకా నేనైతే లోపలికి వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ అంటే ఇక్కడ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి అందరు దిగేసి ఇక్కడైతే చెక్కింగ్ చేసుకుంటారు కదా. ఇంకా అలా అయితే చెక్కింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయినామన్నమాట. చూస్తున్నారా, అసలు తిరుమల అంటేనే ఒక ఎమోషన్, ఒక వైబ్ కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి. పోయినసారి అయితే మెస్సీ మెస్సీగా అయిపోయింది, అంతా ఏం ఎంజాయ్ చేయలేదు. బట్ ఈసారి అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. గుండు వీడియో కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. చిన్నప్పుడైతే ఈ రూమ్స్లోనే ఉండేవాళ్ళం అనమాట. నేను, మా అమ్మ, మా నాన్న చిన్నప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు, తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ రూమ్స్లో అయితే ఉండేవాళ్ళం. అక్కడే అన్నం చేసుకొని పప్పు చేసుకొని తిన్నాం కూడా. మేము రైస్ తీసుకొని పోయినాం అనమాట. ఫస్ట్ అయితే గుండుకు సంబంధించి చూడాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అయితే ఇక్కడ టోకెన్ తీసుకోవాలండి. మనకంటూ ఒకరినైతే అలాట్ చేస్తారనమాట. సో మనకైతే ఎవరు అలాట్ చేస్తారో వాళ్ళు టోకెన్ నెంబర్ పైనే ఉంటుంది మన నెంబర్ ఏది అని చెప్పేసి. ఇంకా మనమైతే అక్కడికి వెళ్ళేసి గుండె అయితే చేయించుకోవాలి. ఫస్ట్ అయితే మా హస్బెండ్ చేయించుకున్నాడు, దాని తర్వాత నేను చేయించుకున్నాను, తర్వాత అయితే కన్నయ్య అయితే చేయించుకున్నాడు అనమాట. లాస్ట్ టైం అయితే అండి కన్నయ్యకి 11 మంత్స్ ఉన్నప్పుడు కూడా కన్నయ్యకి అయితే మేము ఫస్ట్ టైం తీపిచ్చాము. కన్నయ్యకి ఇది సెకండ్ టైం అనమాట. సో ఫస్ట్ టైం అయితే కన్నయ్య అయితే మామూలుగా ఏడ్చలేదనమాట. వామ్మో భలే ఏడ్చేస్తున్నాడు, అసలు ఉండలేదనుకోండి అసలు. ఈసారి అయితే చాలా క్యూట్గా, చాలా కామ్గా, చాలా గుడ్ బాయ్ లాగా బంగారం లెక్క తీయించుకున్నాడు అనమాట. అస్సలు ఏడవలేదు.
ఇంకా నా టర్న్ అయితే వచ్చేసింది. బిఫోర్ గుండు అని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఫుల్ వీడియో అయితే పెట్టలేదండి, ఇంతకుముందు నేను పోస్ట్ చేశానండి. దీని ముందు వీడియోని గుండు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పి ఉన్నాను. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది జస్ట్ నేను చేయించుకున్నాను అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను అంతే. గుండు విషయానికి వస్తే గుండు చేయించుకోవడం అంటే నాకు ఫస్ట్ టైం అండి. చిన్నప్పుడు ఎప్పుడో నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు మా పేరెంట్స్ చేయించున్నారు. నాకు తెలిసి ఊహ ఉన్నంత వరకు నేనైతే ఎప్పుడు చేయించుకోలేదు. బట్ నేను ఎలా ఉంటానో కూడా నాకు ఫుల్ టెన్షన్ పడుతూ ఉండేదాన్ని. బట్ ఏం లేదండి, దేవుడి దయ వల్ల నేను చాలా బాగున్నాను. నాకు గుండు చాలా బాగా నచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా వచ్చేసి అందరూ హెయిర్ రీషేవ్ చేయండి అక్క, రీషేవ్ చేయండి అక్క అని చెప్పి అడుగుతూ ఉన్నారు. బట్ నేను అయితే ట్రై చేస్తానండి చేయడానికి కంపల్సరీగా. నెక్స్ట్ మంత్ మా పాప బర్త్డే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. పాప బర్త్డే అయిపోగానే నేను ఖచ్చితంగా అయితే మీకు గుండు రీషేప్ వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. ఇంతకు నా గుండు ఎలా ఉందో కమెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా చూసుకుంటూ ఉన్నాను గుండు అయిపోయిన తర్వాత ఎలా ఉందా అని చెప్పేసి. ఖచ్చితంగా చూసుకుంటాం కదండి, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా కొంచెం షే ఫీల్ అవుతున్నాను, అంటే చాలా నాకు ఫస్ట్ టైం కదా. ఇంకా అక్కడే దర్శనం, అక్కడే రూమ్స్ ఉంటాయండి స్నానం చేయడానికి. ఇంకా అక్కడే స్నానం చేసేసి ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయినాము. చిన్నపిల్లలకి హాట్ వాటర్ కూడా ఉంటాయండి, మీరు మళ్ళీ ఏం భయపడద్దండి. చిన్న పిల్లలు స్నానం చేయలేరు కదా అని చెప్పేసి అందరికైతే రూమ్స్ దొరకవు కదండి. రూమ్స్ దొరకని వాళ్ళ కోసం అయితే నేను ఈ డీటెయిల్స్ అయితే చెప్తా ఉన్నాను అనమాట. హాట్ వాటర్ కూడా వస్తాయి, హ్యాపీగా స్నానం చేసుకోవచ్చు. క్లీన్గా కూడా చాలా బాగున్నాయండి. ఇంకా మేమైతే బయలుదేరినాం అనమాట. ఇక్కడ నుంచి ఎలక్ట్రిక్ బస్సులు అయినా వస్తాయి, లేదంటే క్యాబ్స్ కూడా ఉంటాయన్నమాట దర్శనానికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి ఏం లేదండి, ఒక 10 మినిట్స్ అంతే. ఇలా ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయంట, కానీ ఇవి ఎక్కడంటే అక్కడ ఆపుతూ ఉంటారు, మనకు క్లియర్గా తెలియదని చెప్పేసి. చూసారా అండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. నాకైతే భలే బాగా నచ్చింది ఈ గార్డెనింగ్ అంతా. ఇంకా మేమైతే మాకు డీటెయిల్స్ అన్నీ అంత సరిగ్గా తెలియవని మేమైతే క్యాబ్లో వెళ్తున్నాము. మాకు ఖచ్చితంగా ఇక్కడ ఇది ఉంటుంది కదండి. మేమైతే శుభధామ్ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. బిఫోర్ వన్ ఇయర్ పిల్లలు ఉన్న వాళ్ళకైతే శుభదంకి అయితే అలో ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ దిగేసి ఆ వాళ్ళని వీళ్ళని అడిగితే ఇలా స్ట్రైట్గా వెళ్ళండి వస్తుంది అని చెప్పారు. ఇంకా మేము శుభదంకి అయితే వచ్చేసినాం అనమాట. మా దర్శనం అయితే 1.5 అవర్లో అయితే అయిపోయిందండి. చాలా బాగా అనమాట, చాలా అంటే చాలా బాగా జరిగింది మా దర్శనము. ఇంకా లోపలైతే మాకు పులిహోర ఇచ్చారు, భలే బాగుండే టేస్ట్. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అన్నప్రసాదం తిన్నానికని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఇంతవరకు నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానండి, మళ్ళీ ఎప్పుడు తినలేదు, మళ్ళీ ఇది ఫస్ట్ టైము. ఏం పెట్టారంటే సాంబార్, ఇంకా చిన్న బుడంకాయ అదేదో కర్రీలాగా వేశారు, ఇంకా తాలింపు, ఇంకా పరమాన్నం, ఇంకా చారు, ఇంకా మజ్జిగ అయితే పెట్టారు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. స్వామివారి దగ్గర టేస్ట్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదండి. ఇలాగా బోలెడన్ని హాల్స్ ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ అదృష్టం రాదన్నమాట. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అన్నప్రసాదం తినేరండి, చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా బయటకైతే ఎగ్జిట్ అయిపోయినాం అనమాట. ఇంకా మాకు ప్లానింగ్ అప్పుడే ఉంది రిటర్న్ వచ్చేద్దామని చెప్పేసి. ఇంకేదైనా కొంచెం అలాగే షాపింగ్ చేసేసి, పిల్లలు ఉన్నారు కదండి, అక్క పిల్లలు నా పిల్లలు ఉన్నారు కదా, సో ఏమైనా షాపింగ్ చేద్దామని అన్నట్టుగా ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా గర్ల్స్ అంటే షాపింగే కదండి, చాలా బాగుంటుంది కదా స్ట్రీట్ షాపింగ్. ఇంకా క్యాప్స్ అయితే చూస్తున్నాము, చాలా రకాల క్యాప్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే ఇంకా క్యూట్ క్యూట్గా చాలా స్టఫ్ ఉందన్నమాట. బట్ ప్రైజెస్ అయితే ఎక్కువ చెప్తున్నారు. ఇంకా అదంతా కామనే కదా, ఇంకా ఎక్కడైనా అట్లనే ఉంటుంది కాస్ట్. ఇంకా నేనైతే ఒక క్యాప్ తీసుకున్నాను.
ఇంకా చిట్టి తల్లికి అయితే ఇది చూస్తున్నాం ఎట్లా ఉందని చెప్పేసి. చిట్టి తల్లి అస్సలు ఉంచుకోలేదన్నమాట. తీసుకుందాం అనుకున్నాము, బట్ అస్సలు ఉంచుకోలేదు, అది పీకి పడేస్తా ఉంది. ఎందుకులే తీసుకున్న వేస్ట్ అయిపోతుంది అని అయితే ఇంకా మేము తీసుకోలేదన్నమాట. కానీ చాలా క్యూట్గా ఉంది కదా, ఇప్పుడు చూస్తుంటే చాలా క్యూట్ అనిపిస్తుంది. బట్ ఏం చేద్దాం, ఆ పిల్ల అసలు ఉంచుకోలేదన్నమాట, పీకి పడేస్తూ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి క్యాప్ అయితే ఏం నా చిట్టి తల్లికి తీసుకోలేదు. కన్నయ్యకి కూడా ఆల్రెడీ ఉంది, ఇంకా అందుకని చెప్పి కన్నయ్యకి కూడా ఏం తీసుకోలేదు. ఇంకా చిన్న చిన్నగా బ్యాంగిల్స్, పిల్లలకి బొమ్మలు కావాలంటే బొమ్మలు తీసుకున్నాము. ఇంకా ఏం తీసుకున్నాం అబ్బా, ఇంకా అంతేనండి. ఇవి తీసుకొని ఇంకా హ్యాపీగా అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. అక్కడే స్టే చేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒక్క పొద్దు అయితే చెల్లిస్తారు కదండి, మా సైడ్ అయితే ఒక్క పొద్దు అంటామన్నమాట. ఇలా బెల్లం అన్నం అయితే చేశాను పాలు పోసి. ఇంకా దేవుడికి చేసాం కాబట్టి మామూలు టేస్ట్ రాలేదు. నేనేమో అక్కడ అన్నప్రసాదం ఇస్తుంటే మా ఆయన మాత్రం ఇక్కడ పూజకంతా ప్రిపేర్ చేస్తున్నాడు, మంచిగా డెకరేట్ చేస్తూ దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసి మంచిగా మా ఆయన అయితే ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాడు అనమాట దేవుడికి పూజ చేయడానికి. ఇంకా నేనైతే ప్రసాదం అయితే చేస్తున్నాను. ఆ రోజు ప్రసాదం వచ్చిందండి బాబు, అమృతం లెక్క వచ్చిందనమాట. ఇంకా పళ్ళెం అయితే వేస్తున్నాము, మా ఆయన వేస్తున్నాడు, నాకేం అంత తెలియదు అనమాట. ఇతనికైతే మంచిగా తెలుసు, తనకి ఎక్కువ దైవభక్తి అనమాట. సో నేను లాస్ట్ ఇయర్ కూడా మా బాబు టైంలో వెళ్ళినప్పుడు కూడా తిరుమల వ్లాగ్ అయితే పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి, ఓకేనా. ఇంకా ఇలాగ దేవుడికి అయితే పెట్టేసి అందులో లడ్డు కూడా, లడ్డు మెయిన్ తిరుమల అంటే లడ్డు అండి, లడ్డు అంటే తిరుమల అండి. ఈ లడ్డు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు అంత పెద్దగా ఏం ఫేవరెట్ కాదు, కానీ మా హస్బెండ్ అయితే ఇంకా దీనికి ఫ్యాన్ అనమాట. ఎంత ఫ్యాన్ అంటే వీర అభిమాని అనమాట, అంత ఇష్టము. ఎన్ని దినమన్నా తింటాడు, ఎవరిచ్చినా తింటాడు, మొహమాటం లేకుండా అడిగి మరీ తీసుకుని తింటాడు అనమాట. అంత ఇష్టం మా ఆయనకి లడ్డు అంటే. ఇంకా మా ఆయన అయితే పూజ చేస్తున్నాడు, తను చాలా బాగా చేస్తాడు అనమాట. సో తనైతే పూజ చేస్తున్నాడు, నేనైతే అలాగ తననైతే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా మా తిరుమల వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దండి, ఓకేనా. ఇంతవరకు నా వీడియోస్కి సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి. Thank you, thank you so much. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఎలా ఉన్నాయో మీరు చూసారని నాకు ఎలా అర్థమవుతుందండి? మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది. సో కామెంట్ చేయండి, నేను ఎలా ఉన్నాయి నా వీడియోస్, లేదా ఇంకేమైనా చేంజ్ చేయాలా, లేకపోతే మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలో మీరు నాకు చెప్తే నేను ఖచ్చితంగా అవి చేయడానికి ట్రై చేస్తానండి. ఖచ్చితంగా చెప్పండి. Thank you so much అండి నా వీడియో చూసినందుకు. మీకు కనుక మా తిరుమల వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అస్సలు మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను గుండు చేపించుకున్నందుకు నా ఫీలింగ్ ఏంటి. Stay tune, bye bye.